అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి జ్యోతిష రత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. శని సంచారం, శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నందువల్ల, ఈ శని మీనరాశిలో కూడా రెండున్నర సంవత్సరం ఉంటున్నందువల్ల ఏ రాశి వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అనే దాని మీద ప్రతి రాశికి, మేషరాశికి చెప్పి పెట్టున్నాను వీడియో, వృషభ రాశికి పెట్టున్నాను. ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ శని సంచారం, మిధున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? మొట్టమొదటి మీరు తెలుసుకోవాల్సింది, శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకి కుంభరాశి నుంచి మీనరాశిలోకి, అంటే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలోకి ప్రవేశించడం జరుగుతుంది. మీనరాశిలో రెండున్నర సంవత్సరం ఉండడం జరుగుతుంది. శని ప్రతి రాశిలోనూ టూ అండ్ హాఫ్ ఇయర్ ఉండడం జరుగుతుంది. మరి రెండున్నర సంవత్సరం శని మీనరాశిలో ఉంటే ఏ రాశి వాళ్ళ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది అనే దాని మీద ప్రతి రాశికి సుస్పష్టంగా వీడియోస్ చేస్తూ వస్తున్నాను. దయచేసి ఇప్పుడు వినండి. మిధున రాశి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియో విని తెలుసుకొని, మీది మిధున రాశి అయితే మీరు ఫాలో అవ్వండి. కాకపోతే మీ బంధువులకు, మీ స్నేహితులకు ఈ వీడియో పంపించి వాళ్ళని తగు జాగ్రత్తలు తీసుకోమనండి. ఇప్పుడు మిధున రాశి వాళ్ళకి ఫలితాలు చెప్పే ముందు ముందు మీరు తెలుసు అసలు మిధున రాశి అంటే అక్కడ ఏ నక్షత్రాలు ఉంటాయో ముందు చెప్తున్నాను. మిధున రాశిలో మృగశిర నక్షత్రం మూడో పాదము, నాలుగో పాదము, అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది పాదాలు మిధున రాశిలో ఉంటాయి. అయితే ఎవరికైనా సరే జన్మ నక్షత్రం మాకు తెలిస్తే కదా స్వామి మీరు చెప్పే మేము చూసుకుంటాం, మాకు పుట్టిన డేట్లే లేవు, ఏదో గాలివానప్పుడు పుట్టింటాం, మా పెద్దవాళ్ళు చెప్తుంటారండి, మాకు లేదండి, మా పేరే మాకు ఆధారం అనుకునేవాళ్ళు నామ నక్షత్రం బట్టి చూసుకోండి. అంటే మీ పేరులో తొలి అక్షరం కా, కాకు దీర్ఘమిస్తే కా కానీ, కాగుడిస్తే కీ కానీ, ఆ రెండు అక్షరాలు అయితే అది మృగశిర అవుతుంది, అది మిధున రాశి అవుతుంది. లేదా ఆరుద్ర నక్షత్రం కు ఖ జ్ఞ ఛ ఒత్తు ఛ, ఈ నాలుగు అక్షరాలు ఆరుద్ర అనుకోండి. పునర్వసు కే కో హ మూడు పాదాలు పునర్వసు. ఈ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గల వాళ్ళందరూ ఇది మిధున రాశి అనుకొని ఈ ఫలితాలు వినండి. ఇప్పుడు ఇక శని సంచారం గురించి చెప్తున్నాను. ఎప్పుడైనా సరే గోచార గ్రహాల యొక్క సంచారం అంటే ప్రస్తుతం ఏ గ్రహాలు ఎక్కడున్నాయి అనే దాన్ని గోచార ఫలితాలు అంటాము. ఇప్పుడు కేవలం శని సంచారం మీద మాత్రమే నేను చెప్తున్నాను. మిధున రాశి వాళ్ళకు శని సంచారం ఎక్కడ జరగబోతుంది? మిధున రాశికి పదవ రాశిలో శని సంచారం జరగబోతుంది, ప్రారంభం కాబోతుంది. మరి పదో రాశి శని సంచారం ఎలా ఉంటుంది? శుభ ఫలితాలను ఇస్తుందా, అశుభ ఫలితాలను ఇస్తుందా? శాస్త్రం ఏం చెప్తుంది? ఎప్పుడు కూడా శని మన రాశి నుంచి మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ సంచారం చేసేటప్పుడు ఈ మన రాశి వాళ్ళకు, ఈ రాశి వాళ్ళకు మంచి జరుగుతుంది.
మరి మిధున రాశికి పదో రాశి సంచారం కదా, పదకొండో రాశి కాదు కదా. మరి సంచార ఫలితాలు ఎలా ఉంటాయంటే అంత పాజిటివ్గా అయితే ఉండవు. ఎందుకంటే గోచారంలోనే శని పదో రాశి సంచారం జరుగుతుంటే శుభ ఫలితం అని చెప్పలేదండి, పాప ఫలితమే చెప్పారు. మరి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఫలితాలు ఉంటాయి, ఇది తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం చెప్తున్నాను. శని దశమ సంచారము అనేది ఎప్పుడు కూడా శుభ ఫలితాన్ని ఇవ్వకపోయినా వృత్తిలో ఉద్యోగాల్లో శని శుభ ఫలితాన్ని ఇస్తాడు అని కూడా అనుభవరీత్యా నాకు అర్థమైంది. కనుక మిధున రాశి వాళ్ళు ఆ విషయంలో సంతోషపడచ్చు. మిధున రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వృత్తుల్లో లేదా మీ ఉద్యోగాల్లో మంచి స్థిరత్వం ఉంటుంది, బాగుంటుంది. అది సంతోషకరమైన వార్త. ఇక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అంశాలు చెప్తున్నాను. శని దశమంలో ఉన్నప్పుడు ఆయన దశమ స్థానంలో కొంచెం శ్రమ కలగజేసే అవకాశం ఉంటుంది. అంటే మీరు ఏ వ్యాపారాలు చేసుకుంటున్నారో, మీ చేసే వ్యాపారాలు అది ఏ వ్యాపారమైనా కావచ్చు, ప్రతి వ్యాపారస్తులు లేదా ప్రతి ఉద్యోగస్తులు శ్రమ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. గతంలో లాగా కొంచెం నిర్లక్ష్య ధోరణితో ఉన్నారనుకోండి, చిన్న ప్రాబ్లమే పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ మాట గుర్తుపెట్టుకోండి. ప్రతి చిన్న విషయం మీరు ఎంత కాన్సన్ట్రేట్ చేస్తారో, ఎంత వేకుజాము నిద్రలేయండి, చక్కగా యోగా చేసుకోండి, ప్రాణాయామం చేసుకోండి. Be concentrate on your work. మీ యొక్క పని మీద ధ్యాస పెట్టండి, మీరు చేసే పని మీద ధ్యాస పెట్టండి. ఏది వాయిదా వేసుకోకండి. అదేం చేస్తుందిలే చిన్న సమస్య కదా అనుకోవద్దు, అదే చుట్టుకొని ఇబ్బంది పెడుతుంది. ఈ రెండున్నర సంవత్సరం మీరు జాగ్రత్తగా ఉండాల్సింది అక్కడ. ఇక రెండో విషయం, ఇక్కడ ఆరోగ్యరీత్యా కూడా కొద్దిగా మీరు శ్రద్ధ తీసుకోండి. వాహనాలు కొనాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా మంచి ముహూర్తాలు చూసుకొని వాహనాలు తీసుకోవడం కూడా అవసరం. ఇకపోతే పాత వెహికల్స్ ఎవరైనా పెట్టుకొని ఉంటారు మీ దగ్గర, పెట్టుకొని ఉంటే ఇప్పుడు అమ్మాల అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రెండున్నర సంవత్సరంలో పాత వెహికల్స్ని దయచేసి మీరు ఎక్స్పోజ్ చేసి పంపించి వేరే ఇచ్చేసేసేయండి. చేసేసి దాన్ని మళ్ళీ వేరే కొత్త వాహనాలు కొనుక్కోవడం కూడా ఒక మంచి సూచనగా చెప్పచ్చు. ఇంకా కూడా మరి దశమంలో ఉన్నటువంటి శని ఆయన ఏం చేస్తుంటాడు? ఆయనకు తృతీయ దృష్టి ఉంది. దశమంలో ఉన్న శని తృతీయ దృష్టితో చూడడం అంటే ఏ రాశిని చూస్తాడో తెలుసా? మళ్ళా తిరిగి మిధున రాశినే చూస్తుంటాడు. కాబట్టి మీరు ఇక్కడ గ్రహించాల్సిన అంశం ఏంటంటే, ఆరోగ్యం మీద ఏదైనా చిన్న సమస్యలున్నా ఇక్కడ కూడా నిర్లక్ష్యం లేకుండా వెంటనే వైద్యం సంప్రదించుకోవడం, వైద్యం సలహా మేరకు మంచి మీరు ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది చాలా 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 అవసరం. అంతేకాకుండా మిధున రాశికి శని ఏమవుతారు? అష్టమ భాగ్యాధిపతి అంటాం. అష్టమాధిపత్యము పాపాధిపత్యము, భాగ్యాధిపత్యము శుభాధిపత్యము. సో రెండింటి మేలు కలయిక శని దశమంలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చదువుకొని ప్రాక్టికల్స్కి వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే వైద్య విద్యలో ప్రాక్టికల్స్ వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, లేదా ఏ ఎడ్యుకేషన్లో ప్రాక్టికల్స్ వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, అందులో మాత్రం మంచి ఫలితాలు పొందుతారని నేను చెప్ నేను గట్టిగా చెప్పగలను. ఇక అంతేకాకుండా మనకు మిథున రాశికి సంబంధించి ఇంకా ఎక్కడ దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది? ఆయనకు దశమ దృష్టి కూడా ఉందండి. మీనరాశి ఎప్పుడు గోచార గ్రహాలు కేవలం స్థితి ఫలితాన్ని ఇవ్వవు, దృష్టి ఫలితాన్ని కూడా ఇస్తాయి. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి మీనరాశిలో సంచరించేటువంటి ఆ యొక్క శని దశమ భావాన్ని అంటే మిథున రాశికి సప్తమ భావాన్ని చూస్తున్నాడు. కాబట్టి దయచేసి బాగా చెప్తున్నా వినండి, మీరు ఏ వ్యాపారంలో ఉన్నా మీ తోటి పార్ట్నర్స్తో ఏదన్నా కలహాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉంటాయంటే కనుక ఏం చేయాలి మనము? ప్రతి డాక్యుమెంటేషన్ ఉండాలి, ప్రతి విషయంలో కూలంకుషంగా చాలా క్లారిటీగా ఉండండి, ఎటువంటి వివాదాలు లేకుండా ఉండండి. ఆర్థికంగా ఖర్చు పెట్టే విషయంలో కూడా చాలా క్లారిటీగా ఉండండి. ముఖ్యంగా దాంపత్య జీవితంలో భర్త భార్యతో, భార్య భర్తతో, మిథున రాశులు ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, మీ యొక్క పార్ట్నర్తో చాలా శ్రద్ధగా, చాలా ప్రశాంతంగా, వివాదాలు పెంచుకోకుండా, ఏదైనా ఘర్షణ వస్తుంది పెంచుకోవద్దు. ఎందుకని చెప్తున్నాను, ఈ టూ అండ్ హాఫ్ ఇయర్ బాగలేదు, జాగ్రత్త. తర్వాత వాళ్ళ ఆరోగ్యం మీద కూడా మీరు శ్రద్ధ పెట్టాలి. మీ భార్య ఆరోగ్యం మీద మీరు, లేదా భర్త ఆరోగ్యం మీద భార్య, వైస్ వర్స. ఇది మిథున రాశి వాళ్ళు గమనిస్తూ ఉండండి. భర్త ఆరోగ్యాన్ని భార్య, భార్య ఆరోగ్యాన్ని భర్త గమనిస్తూ ఉండడం కూడా చాలా అవసరం. మరి ఈ మిథున రాశికి ఇంకొక విషయం చెప్తున్నాను. ఏదన్నా ఒక సంకల్పం కలుగుతుంది మనసులో, మనం ఒక పని చేద్దాము, ఒక కొత్త వెంచర్ చేద్దాము, లేదా కొత్త వ్యాపారం ప్రారంభిద్దాము, లేదా ఒక కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాము అనుకోనేది వాయిదాలు పడుతూ ఉంటాయి. అలాంటి ఆలోచన కలుగుతుంటుంది. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్ అలా అనిపిస్తుంటుంది. సో మరి ఏం చేయాలి? మరి గోచర శని అలా ఉన్నాడు మనం గమనుంటామా? సంకల్ప బలం మీరు పెంచుకోవాలి, క్రమశిక్షణ పెంచుకోవాలి. శని గ్రహం కోరుకునేదే మనుషుల్లో క్రమశిక్షణ, గుర్తుపెట్టుకోండి. సిన్సియారిటీ, కష్టపడే తత్వం. శని అంటే కష్టపడే తత్వం. మనం ఆ కష్టపడే తత్వాలు పెంచుకోవడం ద్వారా మనము ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలం. అయినప్పటికీ మీరు చేసుకోవాల్సిన పరిహారాలు చెప్తున్నాను. దయచేసి మీరు ఏం చేస్తారంటే, అమావాస్య వచ్చినప్పుడు, ఈ ఒక అమావాస్య కాదండి, ఈ రెండున్నర సంవత్సరం నెలకొక అమావాస్య వస్తుంది కదా, అమావాస్య వచ్చిన రోజున నవగ్రహాల దగ్గరికి వెళ్ళి స్వామిని అక్కడ ఉన్నటువంటి పూజారి అనుమతి తీసుకొని వారి చేత మీరు తైలాభిషేకం శనీశ్వరుడికి చేయించుకోండి. అది అయిపోయిన తర్వాత ఒకటం బాకులో నల్ల నువ్వులు, ఒక నల్ల వస్త్రము, ఒక నాగవాస్త్రము అని ఉంటుంది. అవి అడిగితే గుర్రపునాడ అంటారు, అదైనా అదైనా పర్లేదు, దానం ఇచ్చేసి అప్పుడు శివునికి, శివాలయంలో శివునికి ఏక రుద్రాభిషేకం, అమ్మవారికి ఖడ్గమాల చేయించుకోండి. ఇలా దాదాపు అవకాశం ఉంటే టూ అండ్ హాఫ్ ఇయర్ చేయించుకోండి. లేని వాళ్ళు కనీసం పంతొమ్మిది శనివారాలు చేయించుకోండి. ఇరవయో శనివారం మాత్రం మర్చిపోకుండా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అమ్మవారికి ఖడ్గమాల చేయించుకోండి. చాలా మంచి ఫలితం వస్తుంది. అయినప్పటికీ మేము ఇవన్నీ చేయలేము స్వామి, గుళ్ళకు పోలేము, పెద్దవాళ్ళము, ఇంట్లోనే ఉంటాము. చాలామంది మా నాకు నాకు ఫోన్లు చేసి అడుగుతుంటారు, పాపం బాధపడుతుంటారు. ఎందుకంటే ఇళ్లలో ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఉన్నారండి, సర్జరీ లేని వాళ్ళు ఉన్నారండి, యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉన్నారండి, కనీసం మీ దగ్గరకు కూడా రాలేకున్నామంటారు పాపం. సో వాళ్ళకి ఇచ్చే సూచన ఏంటంటే, ఎక్కడ వెళ్ళమల్లే, ఇంట్లోనే మీరు శని ధ్యానం ఉంది కదా, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం. ఈ ధ్యానం చక్కగా ప్రతిరోజు ఒక ఎనిమిది సార్లు చదువుకోండి. శనివారం వస్తే పంతొమ్మిది సార్లు చదువుకోండి. అదేవిధంగా శనికి అధిదేవతలు శివుడు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి. ఆ శ్లోకాలు మీకు ఏమొస్తే అవి చదువుకోండి. హనుమాన్ చాలీసా చదువుకోండి ప్రతి శనివారం, వెంకటేశ్వర వజ్రకవచం చదువుకోండి, కాలభైరవ అష్టకం చదువుకోండి. ఇలాంటి చదవడం ద్వారా శని అనుగ్రహం పొంది శని గ్రహము ఏ ఇబ్బందులు పెడుతున్నా ఆ ఇబ్బందులు అధిగమించవచ్చు. ముఖ్యంగా శని అనుగ్రహం పొందాలంటే ఇంతకుముందు చెప్పిన వీడియోస్లో మళ్ళీ మీకు చెప్తున్న మిధున రాశి వాళ్ళు దయచేసి గుర్తుపెట్టుకోండి, పేదలకు దానం చేయడం. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, బాగా డౌన్ టర్న్లో ఉంటారు పాపం, కనీసం భోజనాలకు ఉండదు, మంచి వస్త్రాలు ఉండవు, మందులు లేని వాళ్ళు ఉన్నారు మన చుట్టూ. గమనించుకోండి ఎక్కడున్నారో. దైవం మానుష రూపేణ ఈ మనుషుల్లో మనం వెతకాలి. ఈ మనుషుల్లోని దైవాన్ని వెతికి ఈ మనుషులకి మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ఇబ్బందులు పడుతున్నా వాళ్ళకి సాయం చేయండి. ముఖ్యంగా అమ్మ నాన్నకు పాద నమస్కారం చేసుకోండి, వాళ్ళకి సేవ చేయండి. తల్లిదండ్రి, గురువు, మీకు చదువు చెప్పిన గురువులు ఉంటారు, వాళ్ళు మర్చిపోకుండా కలవండి, వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి. వాళ్ళ గురువులకి మీకు ఎంత తోస్తే వాళ్ళకి ఏం చేయాలో చేయగల ఎంతోమంది గురువులు ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉంటారు పాపం. వాళ్ళని కూడా మీరు ఏ వాళ్ళకి చేయగలిగిన సాయం ఏదైనా ఉంటే కూడా చేయండి. కనీసం గురువు యొక్క మంచి ఆశీస్సులు తీసుకున్నా చాలు. దైవం, తల్లిదండ్రి, గురువు, దైవం, ఈ నలుగురిని మీరు ఎప్పుడూ అనుకుంటూ బాగా శ్రమించి కష్టపడండి, చాలా కష్టపడండి. సులభంగా డబ్బులు సంపాదించే మార్గం ఆలోచించకుండా శ్రమించండి, మంచి ఫలితాలు వస్తాయి. మిధున రాశి వాళ్ళకి ఆ గాయత్రి మాత మంచి ఫలితాలు ఇవ్వాలని, శనీశ్వరుడి అనుగ్రహం కూడా ఉండాలని ఈ టూ అండ్ హాఫ్ ఇయర్లో మీకు ఏ సందేహాలు వస్తున్నా నా వాట్సాప్ నెంబరు, నా ఫోన్ నెంబర్ చెప్తున్నాను ఇప్పుడు. ఈ నెంబర్కి వాయిస్ మెసేజ్ పెట్టండి, మీకు రిప్లై పెడతాను నేను. నా phone number double nine four double nine one nine eight three zero. నమస్కారం.